ఒక అమ్మాయి ఎవరికీ కనిపించకుండా నిశ్శబ్దంగా అమర్నాథ్ గుహలోకి వెళ్ళిపోయింది. అప్పుడు సమయం ఎంతైందో తెలుసా? అర్ధరాత్రి దాటి రెండు గంటలు. అసలు ఎందుకు ఆ అమ్మాయి గుహలోకి వెళ్లాల్సి వచ్చింది? కారణం ఏమై ఉంటుంది అన్న విషయం తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఇంతకు ఆ అమ్మాయి గుహ లోపలికి వెళ్ళాక జరిగిన మిస్టరీ ఏంటో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్పబోతున్నాను. ఈ కథను వింటే మీరు కూడా మహాదేవునికి భక్తులుగా మారిపోతారు. మీరు బాబా అమర్నాథ్కు నిజమైన భక్తులైతే ఈ వీడియోను లైక్ చేసి కమెంట్ బాక్స్లో జై బాబా అమర్నాథ్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అమర్నాథ్ హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రం. ప్రతి సంవత్సరం వేల మంది భక్తులు శివుడిని దర్శించుకోవడానికి ఇక్కడకు వస్తూ ఉంటారు. శివుడు అమర్నాథ్ ధామ్లో కొలువై ఉన్నాడని అంతా నమ్ముతారు. అమర్నాథ్ గుహలో మహాదేవుడు అమరత్వ రహస్యం గురించి పార్వతీమాతకు చెప్పాడని పురాణ కథనాల ద్వారా మనకు తెలుస్తోంది. ఒక్కసారన్నా బాబా అమర్నాథ్ను చూసిన వారికి అమరత్వం ప్రాప్తిస్తుంది అంటారు. అంటే ఆ వ్యక్తికి మళ్ళీ మళ్ళీ జన్మ అంటూ ఉండదు. అతడికి మహాదేవుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడన్నమాట. అయితే అమర్నాథ్ గుహను చేరుకోవడం అంత సులువైన విషయమైతే కాదు. ఎందుకంటే ఈ పవిత్ర గుహను చేరుకోవాలంటే ఎంతో సుదీర్ఘ ప్రయాణం చేయాలి, కొండలెక్కాలి. ఈ యాత్ర జూన్ జూలైల్లో ప్రారంభమవుతుంది. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో భావన అనే అమ్మాయి నివసిస్తోంది. ఒకరోజు భావన వాళ్ళ నాన్న నిద్రలో కలగంటూ భయంతో గట్టిగా అరుచుకుంటూ లేచి కూర్చున్నాడు. అతనికి చెమటలు పట్టేశాయి. భావన వెంటనే మేలుకుని తండ్రికి నీళ్లు తాగించి ఏమైంది నాన్న అని అడిగింది. అకస్మాత్తుగా కలలో అంతలా ఎందుకు భయపడ్డావు అని అడిగింది. అప్పుడు అతని తండ్రి, ఏం లేదమ్మా, పడుకో, ఉదయాన్నే చెప్తాలే అన్నాడు. తెల్లవారేసరికి భావన మళ్లీ తన తండ్రిని రాత్రి అడిగిన విషయాన్ని అడిగింది. అప్పుడు ఆమె తండ్రి ఇలా అన్నాడు, నేను కలలో అమర్నాథ్ గుహను చూశాను, నిజమైన శివుడి దివ్య రూపాన్ని నేను చూశాను అని చెప్పాడు. అతను నన్ను పిలుస్తున్నాడు. ఆయన నాకు కలలో కనిపించి, కుమారా, నా గుహలోకి రా, నన్ను దర్శించు, నేను నీకు ముక్తి మార్గాన్ని చూపించాలనుకుంటున్నాను అని పిలిచాడు అంటూ చెప్పేసరికి భావన ఉలిక్కి పడింది. ఎందుకంటే ఆ ఇంటికి భావన తండ్రి ఒక్కడే దిక్కు. అతను సంపాదించకపోతే తిండి కూడా తినలేని పరిస్థితి. కానీ అతనికి వచ్చిన కల గురించి తెలుసుకుని భయపడింది. ఒకరోజు అతను కుటుంబ సభ్యులతో ఇలా అన్నాడు, కలలో మహాదేవు నన్ను ఆజ్ఞాపించాడు. అతని ఆజ్ఞను నేను కాదనలేను. నేను అమర్నాథ్ యాత్రకు వెళ్లాలనుకుంటున్నాను అని చెప్పాడు. తన తండ్రి అమర్నాథ్ వెళుతున్నాడని కుటుంబమంతా ఎంతో సంతోషించింది. కానీ అక్కడ రాళ్ల మధ్య నుంచి పైకి ఎలా ఎక్కి దర్శనానికి వెళతాడా అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఒకరోజు భావన తండ్రి తన కుటుంబం మొత్తానికి వీడ్కోలు చెప్పి అమర్నాథ్కు బయలుదేరాడు. తాను తొమ్మిది పది రోజుల్లో డెహ్రాడూన్ తిరిగి వస్తానని చెప్పి వెళ్ళాడు. కానీ నెల రోజులు గడిచిపోయాయి. కానీ భావన తండ్రి ఇంటికి తిరిగి రాలేదు. అతని మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ అయి ఉంది. దీంతో కుటుంబమంతా భయాందోళనకు గురైంది.
చూస్తుండగానే నెల రోజులు గడిచాయి. ఇప్పుడు ఇంట్లో ఉన్న కొద్దిపాటి డబ్బు కూడా అయిపోయింది. ఆ తర్వాత భావన, ఆమె తల్లి ఇద్దరూ సమీపంలోని పోలీస్ స్టేషన్కు వెళ్ళి తన తండ్రి అమర్నాథ్ యాత్రకు వెళ్ళి ఇంటికి తిరిగి రాలేదని కంప్లైంట్ చేశారు. అప్పుడు పోలీసులు ఒక విషయం చెప్పారు. భారీ వర్షంలో అమర్నాథ్కు వెళ్లే దారిలో భూమి కంపించడంతో చాలామంది ప్రయాణికులు చనిపోయారని, మీ భర్త క్షేమంగా ఉండాలని దేవుడిని ప్రార్థించండి అని చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న భావన, ఆమె తల్లి బాగా ఏడ్చారు. అప్పుడు భావన తన తండ్రికి వచ్చిన కలను గుర్తు చేసుకుని భయపడింది, బాధపడింది. చూస్తుండగానే నలభై ఐదు రోజులు గడిచాయి. కానీ భావన తండ్రికి ఏమైందో తెలియలేదు. తీర్థయాత్రా స్థలంలో ఎవరైనా మరణించడం గొప్ప అదృష్టమని, ఆ వ్యక్తులు స్వర్గానికి వెళ్తారని అంటారు. దాదాపు రెండు నెలలు గడిచినా భావన తండ్రి తిరిగి వస్తారు అన్న ఆశను వదిలేసుకున్నారు. కానీ భావన మాత్రం తండ్రి మీద ఇంకా నమ్మకం పెట్టుకుంది. మా నాన్న బతికే ఉన్నారు, నేను తప్పకుండా మా నాన్నను వెతికి తీసుకొస్తాను అనేసరికి ఇంట్లో వాళ్ళంతా కంగారు పడ్డారు. ఇప్పటికే మీ నాన్నను పోగొట్టుకున్నాం, ఇప్పుడు నువ్వు కూడా మాకు దూరమైపోతే ఎవరికోసం బతకాలి అంటూ భావన వాళ్ళ అమ్మ బాధపడుతూ చెప్పింది. భావన తల్లి ఇంటిని నడపడం కోసం చుట్టుపక్కల ఇళ్లలో ఊడ్చే పని చేయడం మొదలుపెట్టింది. కానీ తన తండ్రికి అంత అన్యాయం జరిగిందని నమ్మిన భావన అసలు నిజం తెలుసుకోవాలనుకుంది. మహాదేవుడు అమర్నాథ్ రమ్మని పిలిచి తనకు ఎందుకిలా తండ్రిని దూరం చేశాడు అని బాధపడింది. అయితే తాను అమర్నాథ్ వెళ్లడానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరని తెలిసి ఒకరోజు రాత్రి ఎవరికీ చెప్పకుండా స్నేహితురాలి వద్ద పదివేల రూపాయలు అప్పుగా తీసుకుని ఆ డబ్బుతో ఆమె డెహ్రాడూన్ నుంచి అమర్నాథ్కు వెళ్ళిపోయింది. భావన ఒంటరిగా ఉన్నప్పటికీ ఆమె కళ్లలో దృఢ సంకల్పం, నడకలో ధైర్యం కనిపిస్తున్నాయి. తన తండ్రిని ఎలాగైనా వెతకాలి అనే కోరిక బలంగా ఉంది. సాధారణంగా అమర్నాథ్ యాత్ర పూర్తి కావడానికి మూడు రోజుల సమయం పడుతుంది. కానీ దీనికి ప్రత్యేక అనుమతి అవసరం. దీంతో భావన శ్రీనగర్ చేరుకుని అమర్నాథ్ యాత్రకు అనుమతి తీసుకుని తన ప్రయాణాన్ని కొనసాగించింది. భావన తన ప్రయాణాన్ని పెహల్గాం నుంచి ప్రారంభించింది. భావన వద్ద టార్చ్, తినడానికి కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్న బ్యాగ్ మాత్రమే ఉంది. గుహకు వెళ్లే మార్గం కష్టమైనప్పటికీ తండ్రిని కనిపెట్టాలన్న కోరిక ఒక్కటే ఆమె మైండ్లో ఉంది. తాను ఒంటరిగా ఉన్నాననే భయం ఆమెలో అప్పుడప్పుడు కలిగేది. కానీ ఆమె ఒంటరిగా ఉన్న మహాదేవ్ ఖచ్చితంగా తనకు సాయం చేస్తాడని నమ్ముతూ ముందుకు సాగింది. మూడు రోజుల ప్రయాణం తర్వాత భావన అమర్నాథ్ గుహకు చేరుకుంది. అయితే భక్తులంతా కూడా సహజంగా ఏర్పడే మంచులింగాన్ని దర్శించుకునేందుకు ఉత్సాహం చూపిస్తుంటే భావన మాత్రం తప్పిపోయిన తన తండ్రి జాడ కోసం వెతుకుతోంది. భావన తన తండ్రికి సంబంధించిన ఒక చిన్న ఫోటోను పట్టుకుని దారి పొడవునా తన తండ్రి గురించి ఎంక్వైరీ చేస్తూ వెళుతోంది. కానీ ఎవరు కూడా అతన్ని చూసిందే లేదు అని చెబుతున్నారు. ఒకానొక దశలో ఆమె అలసిపోయి ఒక చోట కూర్చుంది. అప్పుడు మహారాజ్ అనే సన్యాసి అక్కడకు వచ్చాడు. ఏడుస్తున్న భావన తలపై చేయి వేసి ఆమె సమస్యను తెలుసుకున్నాడు. ఆయన ఒక దివ్య సన్యాసి.
నీ తండ్రి జాడ నువ్వే తెలుసుకోవాలి అంటాడు. ఎలా కనిపెట్టాలి అన్నది తెలియడం లేదు అంది భావన. నువ్వు దివ్య సమయం అంటే తెల్లవారుజామున ఒంటి గంట నుండి ఐదు గంటల మధ్య అమర్నాథ్ గుహలోకి ప్రవేశిస్తే నీ తండ్రిని కలుసుకునే మార్గం దొరుకుతుంది అని చెప్పాడు. ఆ సాధు మహారాజ్ చెప్పిన మాటలకు ఆమె ఎంతో సంతోషించింది. ఎందుకంటే అతను అడగకుండానే తన సమస్యకు పరిష్కారం చెప్పాడు. కానీ ఆ రాత్రి గుహలోపలికి ఒంటరిగా వెళ్లడం అంటే చాలా కష్టం. కానీ వచ్చిన ఈ అవకాశాన్ని వదులుకోవడానికి ఆమెకి ఇష్టపడలేదు. తన తండ్రిని కనుగొనడానికి అదే చివరి అవకాశంగా ఆమె భావించింది. ఇక తెల్లవారుజామున రెండు గంటలకు అమర్నాథ్ గుహ వద్దకు రాగానే ఆమెలో వింత చలి ప్రవేశించింది. అది కేవలం వాతావరణం యొక్క చల్లదనం మాత్రమే కాదు, ఆమె ఆత్మను తాకుతున్న ఆధ్యాత్మిక శక్తి. గుహద్వారం దగ్గరికి రాగానే సమయం ఆగిపోయినట్టు, గాలి ఆగిపోయి మంచు ఫలకం గడ్డ కట్టినట్టుగా అనిపించింది. ఆమె శ్వాస నెమ్మదించింది. చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. ఆమె దీర్ఘ శ్వాస తీసుకుని తన తండ్రి ఫోటోని తన ఛాతీకి హత్తుకుని తెల్లవారుజామున రెండు గంటలకు నిశ్శబ్దంగా గుహలోకి అడుగుపెట్టింది. నీ తండ్రి గురించి తెలుసుకుంటావు అని చెప్పిన ఆ సన్యాసి మహారాజ్ మతాల మీద నమ్మకం కలిగింది. నెమ్మదిగా గుహలోపల ఆ అనుభూతి కదులుతోంది. గోడల మీద నుండి కారుతున్న నీటి చుక్కలు, మంచు, లోపల వెలిగిపోతున్న దీపాలు ఆమెను ఆశ్చర్యానికి గురిచేశాయి. ఇదేంటి, ఈ ప్రదేశంలో దీపాలు ఎలా వెలుగుతున్నాయి అని మనసులో అనుకుంది భావన. గుహలో కొద్ది దూరం నడిచిన తర్వాత ఒక వింత వెలుగు కనిపించింది. ఆ వెలుతురులో ఒక ఆకారం ఉంది. ఆ విగ్రహం ఒక సన్యాసిది. అతని జుట్టు భుజాల నుండి కిందికి వేలాడుతూ ఉంది. అతని కళ్ళు మూసేసి ఉన్నాయి. అతను అమర్నాథ్ గుహలో ధ్యాన స్థితిలో కూర్చున్నాడు. అతని రూపాన్ని చూసి భావన భయపడింది. కానీ ఆమె ధైర్యం చేసి అక్కడ ఉన్న సన్యాసి మహారాజును అడిగింది, బాబా, మీరేమైనా మా నాన్నను చూశారా? వారు కూడా ఈ గుహకు వచ్చారు అని అంది నెమ్మదిగా. భావన కంఠస్వరం విని మహర్షి నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. కానీ అతని కళ్ళు మనిషిలా లేవు. భావన భయపడింది. భావన గుహలో ముందుకు కదలడం ప్రారంభించింది. అప్పుడు అమర్నాథ్ బాబాగా పిలువబడే మహాదేవ్ యొక్క స్వయం ప్రకటిత జ్యోతిర్లింగాన్ని చూసింది. ఆమె మహాదేవుని చూసి, నేను నా తండ్రిని కనుక్కోవడానికి వచ్చాను. మా నాన్న ఈ గుహలో ఎక్కడో ఉన్నాడని నాకు తెలుసు. ఈరోజు నేను ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆయనను ఇక్కడి నుంచి తీసుకెళ్తాను అంది. అప్పుడు ఎవరో తనను పిలుస్తున్నట్టు ఒక స్వరం వినిపించింది. ఆ స్వరాన్ని వినేసరికి మొదట షాక్ అయింది. ఎందుకంటే ఆ స్వరం ఎవరిదో కాదు, తన తండ్రి స్వరం. ఆ గుహలో అసలేం జరుగుతోందో అర్థం కాక ఆమె అయోమయంలో పడిపోయింది. తండ్రి గొంతును గుర్తుపట్టి, నాన్న ఎక్కడున్నావు? నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను అంది. కానీ భావన తన తండ్రిని చూడలేకపోయింది. భావన మళ్లీ తన తండ్రితో మాట్లాడింది. మీకేమైంది? అమర్నాథ్ సందర్శనకు వెళ్ళి ఎందుకు తిరిగి రాలేదు అని మళ్లీ అడిగింది. అప్పుడు ఆ స్వరం తనకు జరిగిన విషయం చెప్పడం మొదలుపెట్టింది. నేను అమర్నాథ్ వెళుతున్నప్పుడు మార్గ మధ్యంలో అకస్మాత్తుగా భారీ వర్షం కురవడంతో కొండచర్యలు విరిగిపడ్డాయి. పర్వతాలు కుంగిపోవడం ప్రారంభించాయి. ప్రజలు వాటి కింద పడి మరణించడం చూశాను.
అదే టైంలో నా కాలు జారిపోయింది. నేను ఈ గుహలోకి వచ్చి పడ్డాను. ఇక్కడ మహారాజ్ అనే సన్యాసి తపస్సు చేస్తున్నాడు. నేను ఆ గుహలో పడగానే అకస్మాత్తుగా ఆయన కళ్ళు తెరిచారు. ఇక్కడే ఉండి తపస్సు చేసుకోవాలంటూ ఆ మహాదేవుడు నన్ను ఆదేశించాడు అని చెప్పారు. నీ కూతురు ఇక్కడికి వచ్చి నిన్ను కనుక్కునేంత వరకు నువ్వు తపస్సులో మునిగిపోవాలి అని చెప్పాడు. మహాదేవు నాకు మోక్ష మార్గం చూపించాలని అనుకుంటాడు. అందుకే అతను నన్ను అమర్నాథ్కు పిలిచాడు. అదే నాకు కల రూపంలో కనిపించింది. అలా ఆ తర్వాత ఈ సాధు మహారాజ్తో కలిసి తపస్సు చేయడం మొదలుపెట్టాను. అలా రెండు నెలలు గడిచాయి. ఇప్పుడు నేను మహాదేవుని తపస్సులో లీనమైపోయాను అని చెప్పాడు. దాంతో భావనకు మొత్తం విషయం తెలిసిపోయింది. అప్పుడు భావన మళ్ళీ అడిగింది, నాన్న, మరి నీ గొంతు నాకు వినిపిస్తోంది, కానీ నువ్వెక్కడ ఉన్నావో ఎందుకు కనిపించడం లేదు అని అడిగింది. అకస్మాత్తుగా అక్కడ ఒక దివ్యమూర్తి ప్రత్యక్షమైంది. అతను నిజమైన మహాదేవుడని ఉద్వేగభరితమైన స్వరం ఒకటి అందరికీ వినిపించింది. అమ్మా భావన, నువ్వు అన్ని బంధాలను వదిలేసి నీ తండ్రి కోసం ఇంత దూరం వచ్చావు. నీ తండ్రి పట్ల నీ దృఢ నిశ్చయం, నీ ధైర్యం నీ తండ్రిని ఎంతగా ప్రేమిస్తున్నావో చెబుతోంది. నీ ప్రేమ ముందు భక్తి కూడా చాలా తక్కువే అన్నాడు మహాదేవ్. నీ తండ్రి ప్రేమ ముందు ఈరోజు నేను ఓడిపోయాను. నా ధ్యాన బంధం నుంచి మీ నాన్నను విముక్తుణ్ణి చేస్తున్నాను. నీ సంకల్పం నెరవేరింది. నువ్వు అనుకున్నది సాధించావు. నీ తండ్రి ప్రేమ ముందు నా భక్తి కూడా చాలా తక్కువే. నువ్వు ఈరోజు మళ్ళీ నీ తండ్రిని ఇంటికి తీసుకెళ్లబోతున్నావు అని చెప్తూనే ఆ స్వరం మాయమైంది. అకస్మాత్తుగా తన కళ్ల ముందు తన తండ్రి ప్రత్యక్షమయ్యాడు. ఆ దృశ్యం చూసేసరికి ఆమెకు ఒక్కసారిగా ఒళ్ళు జలధరించినట్టుగా అనిపించింది. తన తండ్రి క్షేమంగా ఉండడం చూసి భావన భావోద్వేగానికి గురైంది. తన తండ్రిని ఆమె ఎంతో ఆప్యాయంగా కౌగలించుకుని ఏడ్చేసింది. ఇన్ని నెలలుగా తండ్రి లేని భావనని ఆ రోజు తీర్చేసుకుంది. తన తండ్రితో ఎన్నో కబుర్లు చెప్పింది. ఇన్ని నెలలుగా తండ్రి మీద దాచుకున్న ప్రేమతో ఆమె ఒక్కసారిగా ఉప్పొంగిపోయింది. నిజానికి భావన తండ్రి ముక్తి మార్గంలో పయనించాడు. మహాదేవ్ స్వయంగా అతన్ని ఎంచుకున్నాడు. అది భావన తండ్రి చేసుకున్న గొప్ప అదృష్టం. కానీ తన కుమార్తె ప్రేమ కారణంగా, అనుబంధం కారణంగా అతను మళ్లీ ఆ ఆధ్యాత్మిక ప్రపంచాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి తిరిగి రావాల్సి వచ్చింది. అలా ఆ తండ్రి కూతుళ్ళు మళ్లీ కలిశారు. ఈ అద్భుతం జరిగిన తర్వాత తండ్రి కూతుళ్ళిద్దరూ కలిసి ఆ మహాదేవుకు నమస్కరించి తిరిగి డెహ్రాడూన్కు బయలుదేరారు. కూతురు నిజంగానే తన తండ్రిని వెంట తీసుకురావడంతో ఆ ఊరి వాళ్లంతా ఆశ్చర్యపోయారు. ఈ సంఘటనను ఎవ్వరూ నమ్మలేకపోయారు. కానీ భావన చేసిన ఒక పని మాత్రం అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచింది. అంటే ప్రేమ, భక్తి ఎప్పుడూ ఓడిపోవు, గెలుస్తాయి అని ఈ ఘటనలో మనకు అర్థమయ్యే అంశం. మరి ఈ మొత్తం ఎపిసోడ్పై మీ అభిప్రాయం ఏంటి? దయచేసి క్రింద కమెంట్ బాక్స్లో మాకు చెప్పండి. మీకు కూడా వీడియో నచ్చితే హర హర మహాదేవ్ అని కమెంట్ చేయండి.